ఈరోజు నా దగ్గరున్న పూలల్లో వేసుకునే ఆకుల్ని కొన్ని ఆకుల్ని చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చి కదంబం అన్నమాట. చూడండి ఎంత బాగుందో. చిన్న వాటర్ can డబ్బాలో వేసాను, చాలా బాగా వచ్చింది. చుట్టూ చూడండి, అసలు వాటర్ can డబ్బా కూడా కాన్ రాకుండా ఫుల్గా ఎలా వచ్చేసిందో, చాలా బాగా వచ్చింది. ఎంత గుబురుగా ఉందో మొక్క, చూసేదానికి కూడా చాలా బాగుంది. నేనైతే ఒక్క కుండీలోనే వేస్తున్నాను. చూడండి ఎంత వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. ఇదైతే నేను కనకాంబరాల పూలు మల్లె పూలల్లో కట్ చేసి వేసుకునేదాన్ని. చూడండి ఇలా పైకి ఎత్తుతాగానే కుండీ కనిపించట్లేదు. వాటర్ can డబ్బాలో వేసుకున్నా కదా వాటర్ can డబ్బా ఇది. అది కాక లోపలికి పెట్టున్నాను కొంచెం, అది ఇప్పుడు కొంచెం బయటికి లాగి అలా తీసాను అనమాట. చాలా బాగా వచ్చింది. నేను ఇది ఒక కట్ చేసి, నాకు తెలిసి ఇది కట్ చేసి దాదాపు ఒక నెల పైనే అయిపోతుంది. అయినా కూడా చూడండి మళ్ళీ ఎలా పెరిగిందో, చాలా బాగా వచ్చిందనమాట. మళ్ళీ ఈసారి కూడా కట్ చేద్దాం అనుకుంటున్నాను. రేపు దసరా కట్ చేస్తే మాలలో కట్టి వేసుకోవచ్చు. అందుకని అని చెప్పి నేను రేపు దసరా కట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇది చూడండి, అటు తిప్పి పెట్టున్నాను కదా, అవతల ఒక కుండీ కానుకొని పోయింది అక్కడ, అందుకని ఆ కొమ్మ వరకే నలిగిపోయినట్టు అయిపోయిందనమాట. చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కట్ చేసే కుంది బాగా వచ్చుద్ది అనమాట. మళ్ళీ తీసుకొని ఏరేది ఇక్కడ వేసుకున్నా కూడా చాలా బాగా వచ్చుద్ది. కొమ్మలే కొమ్మలు కూడా బతుకుతాయి అనమాట. కొమ్మలు చాలు, చిన్న రెండు కొమ్మలు బాటుకున్నా కూడా చాలా బాగా పెరుగుద్ది. కింద అయితే ఇంకా చాలా ఆక్రమించే ప్లేస్ కూడా చాలా పెద్దగా అయిపోయిద్ది. ఈ కుండీయే చూడండి, చూసేదానికి ఎంత చక్కగా ఉంది. అసలు ఒక కుండీ కూడా రాకుండా మొత్తం గుబురుగా ఉందన్నమాట. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. నాకైతే ఈ కదమ్మ మొక్క అయితే చాలా బాగా నచ్చింది. ఈసారి ఇంకో కుండీ ఏదన్నా చూసుకొని కుండీ లేక మార్చుకునేదన్నా చూస్తున్నాను. ఇదైతే ఇంకొక పూలల్లో వేసుకునే ఆకు అనమాట. ఇది పూలల్లో వేసుకునేది కాదు, ఇది వచ్చి చుక్క మల్లి. దాని కింద ఉండే మొక్క గురించి చెప్పాను అనమాట, పూలల్లో వేసుకునే ఆకని. అదొచ్చి మాసుపత్రి. చూడండి ఎలా ఉందో. ఇదైతే స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. ఇందాక చూపించిన కదమ్మ మొక్క అయితే అంతగా స్మెల్ రాదు, కానీ ఈ మాసుపత్రి అయితే చాలా బాగా స్మెల్ వచ్చుద్ది. ఈ మాసుపత్రి ఏంటంటే మనం ఇంట్లో కూడా వాటర్ పోసుకొని ఆ వాటర్లో కూడా ఈ మాసుపత్రి ఆకును కానీ చుంచు కానీ వేసుకున్నాం అనుకో, చాలా బాగా వచ్చుద్ది అనమాట. ఈ మాసుపత్రి ఏంటంటే ఆకు వాడిపోయే కొందు కూడా స్మెల్ అనేది ఎండిపోతుండదు కదా, స్మెల్ అనేది ఎక్కువగా వచ్చింది. నేనైతే ఒక నూనె క్యాన్ డబ్బాని సగానికి కట్ చేసి ఆ కుండీలో వేసుకొని ఉన్నాను ఈ మాసుపత్రి. ఇది చూసేదానికి చామంతి ఆకులాగానే ఉంటుంది, చామంతి మొక్కలాగానే ఉంటుంది చూసేదానికి కూడా, కానీ ఫ్లవరింగ్ అయితే చామంతి పూలలాగా రాదనమాట. చాలా మంచి స్మెల్ వచ్చుద్ది. ఇంకా ఇంట్లో పెట్టుకుంటే చాలా స్మెల్ వచ్చుద్ది. ఎలా పెట్టుకోవాలి ఈసారి ఒక వీడియో తీసి చెప్తానమాట నేను. చూడండి, ఇదైతే ఇంకొక వాటర్ can కింద మూతలో ఇంకొక మొక్క వేసాను అనమాట. అది కూడా చాలా బాగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు సేమ్ చూసేదానికి చామంతి మొక్కలాగానే ఉంది. ఇది వచ్చి ఇంకొక మొక్క అనమాట, పూలల్లో వేసుకునేది. ఇది వచ్చి మర్మం చెట్టు అనమాట. మర్మం చెట్టు నేను ఎప్పుడు పెంచినా కూడా ఏంటంటే వర్షాకాలంలో అలా నేను నవంబరు డిసెంబర్లో అలా పెంచేదాన్ని. అలా పెంచినప్పుడు ఇది మే నెల, మే కూడా కాదు, జూన్ జూలై అలా చనిపోయేది ఈ మొక్క. ప్రతి సంవత్సరం అదే జరిగేది నాకు. ఈ సంవత్సరం అయితే మాత్రం ఎలా అయినా సరే ఈ మొక్కను కాపాడాలని తీసుకొచ్చి నీడన పెట్టేశాను. మొక్క అయితే చాలా బాగుంది. నేనైతే చాలాసార్లు కట్ చేసుకున్నాను. ఈ మర్మం చెట్టు ఆకులైతే చాలా స్మెల్ అయితే సూపర్. తగిలితే చాలు ఆ చెట్టుని స్మెల్ అయితే అంత బాగా వస్తుంది. చాలా బాగుండుద్ది అనమాట స్మెల్. మొక్క కూడా చాలా బాగా బతికింది. నాకైతే చాలా హ్యాపీ అనమాట. ఎప్పుడు వేసినా వర్షాకాలం అంతా బతికి ఎండాకాలం చనిపోయే మొక్క ఇప్పుడైతే వన్ ఎండాకాలం అంతా కూడా అయిపోయి మళ్ళీ వర్షాకాలం కూడా స్టార్ట్ అయ్యింది. ఈసారి కొన్ని కొమ్మలు తీసి పక్కన వేద్దాం అనుకుంటున్నాను. ఇంకో కుండీలో పెంచేదానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.